గురుదత్త యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. ఈరోజు గుంటూరులో అగ్నిబాబా సమాధి దగ్గర ఉన్నామండి. నిజంగా గురువు యొక్క అనుగ్రహంతోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పగలు ఇట్లా వెళ్తా అంటే మర్చిపోయినామేమో అనుకున్నాము. అంటే మళ్ళీ మేము అర్జెంటుగా విష్ణుజీ గారిని కలవాలని వెళ్ళామన్నమాట. అయితే రాత్రి మేము పదకొండింటికి వస్తూ ఉంటే స్వామి మమ్మల్ని తట్టి పిలుస్తుంటే లేపి, పైగా పాపము ఈ మహాత్ములు కూడా నిద్ర లేపి మళ్ళీ మీ అందరి కోసం ఒకసారి చూపిద్దాము అని స్వామి అనుగ్రహం ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి స్వామి గురించి చెప్తారా అండి మన వాళ్ళకి?
ఈయన పేరు అగ్ని బాబా గారు అండి.
గట్టిగా చెప్పాలి సార్.
ఈయన పేరు అగ్ని బాబా గారమ్మ. ఈయన యాక్చువల్గా ఏంటంటే అగ్ని బాబా గారు అని మేము పెట్టిన పేరే. ఆయనకి పేరు కూడా తెలియదు. ఆయన పేరు కూడా ఏమిటి అనేది ఏమిటి కూడా తెలియదు. ఈయనకి అగ్ని బాబా గారు అని ఎందుకు వచ్చింది అంటే పేరు, ఈయన ముందు ఎప్పుడు నిరంతరము దుని ఉంటుందండి అగ్ని. ఎల్లవేళలా కూడా ఆయన ఎక్కడ ఉండా కూడా గుంటూరు వీధుల్లో తిరుగుతూ ఉండేవారు ఈయన.
ఓ ఓ
ఆయన ముందు ఎప్పుడు కూడా అగ్ని ఉంటుందండి, ఎప్పుడు అగ్ని ఉండాల్సిందే, ఎప్పుడు నిరంతరం.
ఆహా, మహాత్ములు అంతే కదండి.
ఈయన కావాలని మేము రాత్రిపూట ఎత్తుక్కోవాలంటే రోడ్డు పక్కన ఎక్కడన్నా మా మంటలు కనపడతా ఉంటే ఇక్కడ స్వామి ఉన్నారు అని మాకు గుర్తు.
ఓ ఆహా,
అంటే ఎప్పుడు కూడా ఉంటుంది, ఏదుంటే ఆయన ముందుగా అది తగలపెట్టుకుంటూ ఉంటారు.
ఓ
అందువల్ల ఈయన అగ్ని బాబా గారు అన్నాం.
అగ్ని బాబా
అంతేగాని ఆయన పేరు కానీ ఏమి కానీ మాకు ఎవరికి కూడా అంత అంత మేము పెట్టుకున్నామమ్మా.
మీరే పెట్టుకున్నారు అగ్ని బాబా అంటే గుంటూరులో అంతా తిరుగుతూ ఉండేవారట కదా.
ఆయన గుంటూరులో ఈ ఇప్పుడు ఏ అవధూతలైనా సరే రోడ్డు పక్కన చెత్త
అవునవును
పురుగు కాలువలమ్మటి అలా ఉంటూ ఉండేవారు ఈయన.
అవును.
అందువల్ల ఈయన అగ్ని బాబా గారు అని పెట్టాం. ఈయన ఏంటంటే ఎక్కువగా అఘోర స్వరూపం అండి.
అఘోర స్వరూపం
అరూపం అంటే ఎక్కువ ఎక్కువగా ఈయన దిగంబరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఇష్టపడుతూ ఉంటారు.
బట్టలు ఉండవు, దిగంబరిగానే ఉంటూ ఉంటారు.
అవును.
స్వామివారు ఏంటంటే ఇప్పుడు మన దత్తాత్రేయుడి లాగా పిచ్చి పిచ్చిగా కేకలేయటము, అరవటము,
అవధూతలు అంటేనే దత్త అంశ అండి.
కొట్టటము అట్లా చేస్తూ ఉంటారమ్మా. ఇప్పుడు మీరు ఏదన్నా ఒక ఆయన దగ్గరికి వచ్చినారనుకోండి, మీరు మీరేం చెప్పక్కర్లా, టీ తీసుకురండి అంటారు. టీ తీసుకొచ్చిన తర్వాత ఆ వేడి వేడి టీ వచ్చి మన మొహాన్ని కొట్టేస్తారు. లేదంటే మీకు అంటే మీకు ఉన్నటువంటి కర్మలను బట్టి ఆ కర్మలను ఎలా తీ తీసివేయాలి అనే దాని మీద కొడతాడు.
కర్మలు.
ఒక్కోసారి బట్టలు చింపేస్తాడు, ఉమ్మొస్తాడు, పువ్వు అని ఉమ్మొస్తాడు. యాక్చువల్ ఈ శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయుడు ఎలాగైతే చేసేవారో ఈయన కూడా అలాగే సేమ్ కొట్టటము, తిట్టటము. ఇప్పుడు మీరు వంద మంది ఆడవాళ్ళు ఉండారు, దిగంబరిగానే బట్టలప్పు తీసుకొని తిరుగుతూ ఉంటారు.
అవును. అంటే వాళ్ళకి ఇంక బట్టల మీద దాని మీద వ్యామోహం ఉండదండి.
అసలు అలాంటి ఉండదు.
ఉమ్.
ఇప్పుడు మనము ఫుడ్ ఏదైనా పెట్టినప్పుడు భోజనం కూడా తినరు ఆయన. అవన్నీ భోజనాన్ని ఇట్లా అష్టదిక్పాలకి విసిరేస్తూ ఉంటారు.
ఉమ్. అవునవును.
ఒక ముద్ద తింటేనే చాలా కష్టమైన తింటాం కూడా. టీ తెచ్చినా కూడా మీ చేత టీ తెప్పించి పారబోస్తూ ఉంటారు టీ.
ఉమ్. అవును. ఉమ్.
మనం ఏదైనా భోజనం తెచ్చినా వాటిని విసిరేస్తూ ఉంటారు.
ఉమ్.
అంటే ఎక్కువగా కూడా ఇట్లా చేష్టలు చేస్తూనే ఉంటారు తప్పితే బాల ఉన్మత్త పిశాచ రూపంలో ఎక్కువగా ఆయన ఉంటూ ఉంటారు.
ఉమ్. అవును, బాల ఉన్మత్త పిశాచ వేషం. ఉమ్.
దిగంబరిగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు.
వాళ్ళు దిక్కులే అంబరములు కలిగిన వాడు దిగంబరుడు.
అసలు అసలు కేకలు వేయటం ఒక్కోసారి ఏంటంటే ఒక్కోసారి కేకలు వేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, కొడతా ఉంటారు, ఎదురుగా ఏది ఉంటే అది తీసుకొని విసిరేస్తూ ఉంటారు.
ఇంకా వాళ్ళకి అవును అవును.
ఇట్లా సేమ్ శ్రీబాబు ఇప్పుడు దత్తాత్రేయుడు ఎలాగైతే చేసారో దత్తాత్రేయుడు లాగే అలాగే చేస్తూ ఉంటారు.
దత్తాత్రేయుడు అండి, శ్రీపాద స్వామి లేదు అలా చేయలేదు.
కానీ ఈయన ముందు మాత్రం ఎప్పుడు కూడా దున్ని ఉండాల్సిందే.
ఉమ్.
ఈయనకి ఆహారం ఏంటంటే టీ సిగరెట్లేనండి. టీ సిగరెట్లు రోజుకి ఒక రెండు మూడు వందల సిగరెట్లు తాగుతారు.
అంటే ఒక్కొక్క మహాత్ముడికి ఒక్కొక్కటి తీసుకొస్తాను అంటే అవన్నీ మన సిగరెట్లు తాగుతాం అనుకుంటాం. యాక్చువల్గా అంటే మన కర్మల్ని ఆ పాపాన్ని ధ్వంసం చేయడం కోసం అలా చేస్తూ ఉంటారు అన్నమాట.
ఆయనతో నాకు ఒక ఇరవై నాలుగు సంవత్సరాల అనుబంధం. రెండు వేల సంవత్సరం నుంచి ఆయనతో ట్రావెల్ చేస్తూ ఉన్నాను నేను.
మీ పేరండి?
నా పేరు కోటి గారు. నేను రెండు వేల నేను స్వామివారు సిద్ధి పొందినప్పుడు నేను అక్కడే ఉన్నాను.
బా.
స్వామివారు నా చేతుల్లోనే సిద్ధి పొందారు. అంతా నేనే అంత కార్యక్రమం, ఆయనకి స్నానం చేయించడము, భోజనం పెట్టడము, స్వామివారి కార్యక్రమాలు మొత్తం నేనే చూసేవాడిని.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం నేను ఇక్కడ ఉంటా, ఇంకా స్వామివారి దగ్గరే సేవ చేసుకుంటూ
ఉమ్. ఉమ్. అగ్నిబాబా వారు చాలా అద్భుతం అండి.
అగ్ని బాబా గారు
అగ్నిబాబా అంటే <clears throat> మహాత్ములు ఎప్పుడు దుని దగ్గర ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారండి.
ఎప్పుడు ఈయన ముందు దున్ని ఉండాల్సిందే.
వెంకటేశ్వర తాత అంతే, మన బాబా సా- షిరిడి సాయినాథ్ అంతే, అలాగే దునివాల తాత అంతే.
అవును,
ఇలా మహాత్ములు అందరూ కూడా ఎక్కువ దుని దగ్గర ఉండడానికి ఇష్టపడతారు అనమాట.
ఎప్పుడు ఈయనకి నిత్యము దున్ని ఉండాల్సిందేనండి.
నిత్యం నిత్యం నిరుతాగ్నిహోత్రం అనమాట.
ఇప్పుడు ఆయన ముందు ఏమీ లేవు అనుకోండి, అసలు ఆయన ఎదురుగా ఏది ఉంటే అది తీసుకొని తగలబెట్టుకొని దుని వేస్తూనే ఉంటారు. మనం టీ తీసుకొస్తే టీ దానిలో పోస్తారు, సిగరెట్లు దానిలో వేస్తారు. మనం వచ్చినా కూడా సిగరెట్లు ఇస్తారు, వచ్చిన వాళ్ళకి తాగమంటారు. వచ్చిన భక్తులను సిగరెట్లు తాగమంటారు, సిగరెట్లు తాగమని ఇస్తారు.
తాగమంటారు.
ఇప్పుడు ఆయన ఫస్ట్ మన కర్మలను బట్టి కూడా ఆయన మనకు వచ్చిన భక్తులు ట్రీట్మెంట్ చేస్తుంటాడు.
బాబు.
కొడతాడు, తిడతాడు, ఉంటాడు. మళ్ళీ ఆ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి పిలిచి రామ్మ, అమ్మ, అక్క, అక్క చెల్లి రా చెల్లి, అక్క రా అక్క అని దగ్గరికి పిలిచి కూర్చోబెట్టుకొని ఒక తండ్రి కూడా మన అలా ప్రేమగా దగ్గరికి తీసుకోడు.
ఆ ప్రేమ చూడరు.
అలా తీసుకొని మనం ఏ పని మీద మనకున్నటువంటి కర్మలని మనకే అర్థమవుతుంది, ఆహా నేను ఈ ప్రాబ్లంతో వచ్చాను, ఈ ప్రాబ్లం తీసివేశారు అని. ఆయన సిద్ధి పొందేటప్పుడు కూడా నా దగ్గరే నేను నా నా మంచంలో పడుకున్నాం, ఇద్దరం ఒకే మంచంలో పడుకున్నాం. నాకు ఆయనకి బాగా సాన్నిహిత్యం.
అవును.
నేనే స్నానం చేపిస్తాను, భోజనం పెట్టేవాడిని ఆయనకి. అయితే రేపు శుక్రవారం రోజు ఆయన సిద్ధి సిద్ధి పొందారని గురువారం రాత్రి కూడా నా మంచంలోనే పడుకున్నాడు. పడుకుంటే నేనేం చేసేవాడిని అంటే వచ్చి నా మంచంలో పడుకుని నేను వద్దు నా మంచంలో పడుకోవద్దన్నా. ఎందుకు పడుకోవద్దన్నానంటే ఈయన బట్టల్లోనే పాస్ పోసుకుంటాడు, పోషణకి వెళ్తాడు, అవి ఇప్పదీనీయుడు, అట్లానే తెల్లవారులు అంతే ఉంటాడు.
ఉమ్. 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 ఓకే.
ఆ వాసన అవన్నీ కూడా వాళ్ళకి ఇది ఉండదు, అట్లానే ఉంటాడు.
ఉండవు ఉండవు.
అయితే నేనేం చెప్పానంటే, నానా నువ్వు వస్తే నేను నానా అని పిలిస్తే నువ్వు నానా అని పిలవద్దు నన్ను, అన్నయ్య అని పిలువు అనేవాడు.
ఉమ్.
అయితే నేను స్వామి మరి వద్దు నా దగ్గర నువ్వు పాస్ పోస్తావంటే, కాదు కాదు ఈరోజు నీ దగ్గరే పడుకోవాల్సిందే నేను అన్నాడు.
ఓ
సరే ఇక అట్లా పక్కన వాళ్ళు అన్నారు, సరే పడుకొని అయ్యా గోల చేస్తున్నాడు అంటే వచ్చి నా దగ్గర దోమ తెరలో పడుకున్నాం మేము. పడుకుంటే అప్పటికే స్వామి బట్టల్లో పాస్ పోసుకొని విభూతి తడుపుకుంటున్నాడు. ఇంకా నేను అరిచా, అంటే ఆయనకి నాకున్నటువంటి అనుబంధంతో, ఏ నాన్న ఇట్లా పాస్ పోసుకొని వచ్చి పడుకున్నావు, తెల్లవారులు ఇలా బట్టల్లోనే పడుకోవాలా మన ఇద్దరం అని చెప్పి నేను బట్టలు ఇప్పదీసేసి మొత్తం క్లీన్ చేసి షార్ట్ ఒకటేసి ఇద్దరం పడుకున్నాం.
అవునవును. ఉమ్.
మేము చేసేట్లా పడుకున్నాడు. పడుకున్నాక అరే అన్నయ్య అక్కడ బయట పడుకున్నాడు, బాగా మాట్లాడతారు.
మాట్లాడేవారా? ఓ.
అరే అన్నయ్య నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అన్నాడు.
ఉమ్.
అంటే నేనన్నా నువ్వు ఎక్కడికి వెళ్తావు అయ్యా, నేను ఎక్కడికి వెళ్తాను, సత్యదాకా ఇక్కడే ఉండేవాళ్ళంలే, పడుకో, ఇప్పుడు ఎంతైంది టైము, ఇక ఇసుకిస్తున్నావు నన్ను, అందుకనే కదా నా పక్కన నువ్వు పడుకో, రాత్రిపూట వద్దంటున్నాను, అయినా వచ్చి పడుకున్నావు, పడుకో నాన్న అన్న.
ఉమ్.
కాదన్నయ్య నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకుంటారు మీరు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అన్నయ్య అన్నాడు.
బా
స్పష్టంగా చెప్పాడు. అంటే మనకి రోజు ఉన్నటువంటి ఆయనతో ఇది కదా, ఆయన ముందుగానే చెప్పారు, అయితే మనకి అర్థం కాల.
ఓ తెలియదు కదా మహాత్ములే.
ఇక నెక్స్ట్ డే తెల్లవారి వెనకమాల చెరువు ఉందండి.
అవును.
శ్రీపాద వల్లభుడైతే ఎలాగైతే మన శ్రీ గురువులు శ్రీశైలంలో జలములో అంతర్ధానం అయ్యాడో అట్లాగే వెనకమాల చెరువు ఉంది, ఆ చెరువులోకి వెళ్ళిపోయాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నేను స్నానానికి దిగుతారు స్వామి, నేను బట్టలు తీసుకొద్దామని నేను లోపలికి వచ్చా రూమ్లోకి, వచ్చే లోపలే చెరువులో అంతర్ధానం అయిపోయాడు.
ఉమ్. చెరువులో. ఓ.
నీళ్ళ అంటే అగ్ని అని ఆయన ఆయన అగ్ని బాబా అని పేరు పెట్టినప్పుడు అగ్ని దేనిలో ఆరిపోతుందండి?
ఆ, అవునా, నీళ్ళలో.
నీటితోటి.
ఓ
ఆయన అట్లానే నీటితో జల సమాధి అయిపోయారు.
చాలా చాలా అద్భుతం.
తర్వాత స్వామిని ఇక నేను దిగి
అవును, మేము ఫేస్బుక్లో అప్పుడు వస్తే లాస్ట్ ఇయర్ చూసాం, ఇట్లా అగ్ని బాబా ఇలా అయ్యారంట అని చెప్పి ఫేస్బుక్లో పెట్టారు, అప్పుడు చూసాం.
ఇంకా నేనే తీసుకొచ్చి ఇంకా చెరువులోకి దిగి నేను చెరువు ఇక్కడ సమాధి చేశాను.
ఇక్కడ సమాధి అయిపోయింది. ఇక్కడే ఉండేవారా స్వామి?
స్వామి ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఇక్కడే ఉండేవారు.
ఉమ్. అయితే ఆ, బాగుంది. ఈ ఇక్కడ సమాధి
అది రామస్వామి గారు చెప్తున్నారు.
ఆయన గురించి చెప్పండి.
నాకు మహావతార్ బాబాజీలాగా అనిపించారు. చూస్తే చాలా అద్భుతం. మేము ఇక్కడికి వచ్చాం అన్నమాట యాక్చువల్గా. వద్దు వద్దు, ఏమనద్దండి. ఇక్కడికి మేము వచ్చాము ఒకసారి, ఆయన ఇక్కడ చూసాము అప్పుడు. ఈయన ఈ రామస్వామి గారా?
ఈయన రామస్వామి బాబా గారు అండి. ఈయన కూడా ఈయన అవధూతే.
అవధూతే కదా.
ఈయన దగ్గర నేను సేవించుకున్నాను. ఈయన సిద్ధి పొందినప్పుడు కూడా నేను నా చేతుల్లో ఈ స్వామి వారు కూడా సిద్ధి పొందారు. ఫస్ట్ నాకు గురువు గారు ఈయనేనండి. ఫస్ట్ మాకు మాకు రామస్వామి బాబా గారే గురువు నాకు.
గురువు గారు.
మాకు మా నాకు ఫస్ట్ గురువు రామస్వామి, మాకు అన్నీ ఈయనే ఫస్ట్. ఆ స్వామి అగ్నిబాబా గారు కూడా అండి, ఎవరైనా భక్తులు వస్తే అరే అన్నయ్యకి దండం చెప్పండి ముందు అనేవాడు, అన్నయ్యకి చెప్పండి అనేవాడు. అంటే ఫస్ట్ నాకు మేము స్టార్టింగ్ నేను రామస్వామి బాబా గారి దగ్గరే మనం ఉన్నాము. రెండు వేల సంవత్సరంలో ఈయన దగ్గరికి నుంచి మనం కంటిన్యూషన్ ఉన్నాం.
సమాధి స్వామి రామస్వామి గారి సమాధి
ఆయన సమాధి ఈయన కూడా ఈయనకి మేము సేవ చేసుకుని ఈయన చనిపోయేటప్పుడు నా చేతుల్లో నేనే పక్కనే ఉన్నా, నా చేతుల్లో ఇంకా పట్టుకున్నాను ఆయన ఈ స్వామి వారు.
సేవ చేసుకుంటారు. బాబా ఇంతమంది మహాత్ముల్ని సేవించుకున్నారు, ఇంతమంది మహాత్ముల్ని.